ఇట్లా చేయాలంటే ఏది పడితే అది చేస్తే ప్రజలు దాన్ని అంగీకరించరు. ప్రజల కళ్ళన్నీ కూడా మన మీద ఉంటాయి. మనం ఏం చేస్తా ఉన్నాం, మన నడవడిక ఏ విధంగా ఉంది, ప్రజల పట్ల మనం ఎంత బాధ్యతగా ఉంటున్నాం అనేది అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి 100 రోజులైంది. 85-90% మంది మన వాళ్ళే, మనకు సంబంధించిన వాళ్ళే. వైసీపీ నాయకులు పక్కన పెట్టి గ్రామ స్థాయిలో ఏవైతే ప్రభుత్వం నుంచి వచ్చేవి ఉన్నాయో అవన్నీ కూడా చేసుకోగలిగినారు. అవునా కాదా? మీరే చెప్పండి, చేసుకున్నామా లేదా? ఏదో ఒక 5% 10% సాంకేతిక కారణాల వల్ల అవి జరిగి ఉండకపోవచ్చు. దాన్ని ఎట్లా చేయాలనేది మీ స్థాయిలో మీరు ఆలోచన చేయండి. మీకు ఇబ్బంది అయితే నా దృష్టికి తేవండి, నేను కూడా ప్రయత్నం చేస్తా ఉన్నా. కొన్ని ప్రయత్నం చేసినా కావడం లేదు. అంటే ప్రభుత్వంలో కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. మనం ఏది పడితే అది చేయడానికి ఇది నియంతృత్వం కాదు, ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో మనం అనుకున్న ప్రతి పని కాకపోవచ్చు, కానీ నిరాశ చెందాల్సిన అవసరం లేదు. నీకు అధికారం వచ్చింది కాబట్టి నీకు గుర్తింపు, గౌరవము మీ గ్రామంలో, మీ బంధువుల్లో, మీ కుటుంబంలో పెరిగింది. అట్లాగే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పెన్షన్ 1000 రూపాయలు పెంచినాం కదా, 3000 ఉండే పెన్షన్ 4000 చేసినాం కదా, చేసినామా లేదా? చేసినాం కదా. అదే 1000 రూపాయలు పెంచడానికి జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల సమయం తీసుకున్నాడు కదా. సంవత్సరానికి 250 పెంచడానికి కింద మీద పడి పెంచినాడు. మన నాయకుడు ఒకే ఒక నెలలో, తొలి నెలలోనే 1000 రూపాయలు పెంచినాడా లేదా? తర్వాత 2014-19 మధ్యకాలంలో మనం ఎవరికైతే ఇల్లు ఇచ్చామో వాళ్ళకు బిల్లులు రాకోకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇబ్బంది పెట్టిందా లేదా? మళ్ళా మనం అధికారంలోకి వచ్చినాక అన్నీ కూడా వెరిఫై చేయిస్తున్నాం. మీ గ్రామాల్లో మీకు తెలిసిందో లేదో, చేపిస్తున్నామా లేదా? అందరికీ మళ్ళా బిల్లులు ఇవ్వాలనే ప్రయత్నం చేస్తున్నాం. దాదాపు మన నియోజకవర్గంలో 85-90% ఇల్లు వెరిఫికేషన్ అయిపోయినాయి గ్రామాల్లో. ఎప్పుడో ఒక అవకాశం ఉన్నప్పుడు ఆ డబ్బులన్నీ కూడా వాళ్ళ అకౌంట్లోకి వస్తాయి. మరి ఎప్పుడో 5 సంవత్సరాల కిందట మనం మంజూరు చేసిన ఇళ్లకు రావాల్సిన డబ్బులు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాడు కాబట్టి మనం ఇప్పించగలుగుతున్నామా లేదా?
గ్రామాల్లో ఒక్కొక్క గ్రామంలో 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షల వరకు సిమెంట్ రోడ్లు శాంక్షన్ చేశామా లేదా? చేశామా లేదా? ఆ పనులన్నీ కూడా 14వ తేదీ నుంచి ప్రారంభం చేస్తాం. నేనే మీ గ్రామాలకు వస్తా, భూమి పూజ చేస్తాం. ఇది మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చేస్తున్న పని అని చెప్పుకొని చేస్తాం. నేను వచ్చిన తర్వాత మున్సిపాలిటీలో పెండింగ్లో ఉండే అమృత్ 2 పథకం కింద పెండింగ్లో ఉంటే ఇప్పటికి 4-5 మీటింగ్లు పెట్టుకున్న అనంతపురంలో ఆఫీసర్లందరినీ పిలిపించి పెట్టుకొని దాదాపు 65 కోట్ల రూపాయల పనులు త్వరలోనే రాయదుర్గం మున్సిపాలిటీ పట్టణం కోసం మనం ప్రారంభం చేయబోతా ఉన్నాం. పైప్ లైన్లు కానీ, ట్యాంకులు కానీ ఇవన్నీ కూడా చేయబోతా ఉన్నాం. కనేకల్ మండలంలో 48 కోట్లతో బ్రిడ్జ్ కట్టబోతా ఉన్నాం. త్వరలోనే దానికి కూడా శంకుస్థాపన చేస్తూ ఉన్నాం. ఇప్పుడే మొన్ననే 12వ తేదీ అనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల ఆర్థిక శాఖలో మొత్తం పాత పెండింగ్ పనులన్నీ కూడా రద్దు చేస్తూ ఉత్తర్వు ఇచ్చారు. దానివల్ల మనకు కొంచెం ఇబ్బంది వచ్చింది, కానీ మనం దాన్ని త్వరలోనే ప్రారంభం చేస్తాం. ఇక్కడ ఆగిపోయింది 22.5 కోట్లు మాకు కావాల దానికి బాలికల ఆశ్రమ పాఠశాల గోనబావి దగ్గర ముఖ్యమంత్రి గారు దాన్ని కూడా కొనసాగించమని ఆదేశాలు ఇచ్చారు. మొన్ననే మంత్రిని తీసుకొచ్చి అదంతా చూపించి ఆమె పనులు ప్రారంభం చేస్తామని ప్రకటించిపోయినారు. అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు 50 కోట్ల పైన టౌన్లో అదొక 50 కోట్లు, 100 కోట్లు, అదొక 22.5 కోట్లు, 125 కోట్ల రూపాయల పనులు 100.